హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే నేను ఆన్లైన్లోని విత్తనాలు order చేశాను. చూడండి, వంకాయ విత్తనాలు order చేశాను, 4 రకాలన్నమాట. అవి ఎలా వచ్చాయో ఏంటనేది మీకు చూపిస్తాను. దాంతోపాటు సన్ఫ్లవర్ seeds మనకు ఫ్రీగా ఇచ్చారు, అవి కూడా ఎలా ఉన్నాయో చూపిస్తాను మీకు. చూడండి, 4 రకాల వంకాయలు నేను order చేశాను అనమాట. అవి ఎలా వచ్చాయో మీకు చూపించే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూడండి, ఇవి నేను order చేశాను. ఇవి ఏంటంటే బ్రింజాల్ గ్రీన్ లాంగ్ పొడుగు ఉంటాయి కదా అవి. ఇవి బ్రింజాల్ వైలెట్, చూచు వైలెట్ అంట, చూద్దాం ఎలా వస్తాయో. ఇవి చూడండి, బ్రింజాల్ పర్పుల్ లాంగ్ పొడుగ్గా ఉన్న వైలెట్ వంకాయలు అన్నమాట. ఇవి బ్రింజాల్ గ్రీన్ స్మాల్ రౌండ్గా ఉంటాయి కదా గ్రీన్ కలర్లో, అవి చిన్న వంకాయలు అవి అనమాట. ఇవి చూడండి, సన్ఫ్లవర్ seeds మనకి ఫ్రీగా ఇచ్చారు. 4 order చేస్తే వాటితో పాటు ఇవి ఫ్రీగా ఇచ్చారనమాట. చూడండి, 4 order చేశాను, బాగానే వచ్చాయి. చూద్దాం వేసిన తర్వాత జర్మినేషన్ ఎలా ఉంటుంది అన్నది. అవి కూడా మీకు వీడియోస్ పెడతాను. ఇవేనండి ఈరోజు order చేశాను. మొన్న మనం seeds జూన్లో ఏం వేసుకోవాలి, నేను ఏం తీసుకున్నది వీడియో పెట్టాను కదా, అందులో బ్రింజాల్ seeds లేవు, అప్పటికి రాలేదు, ఇంకా ఇప్పుడు వచ్చినాయి, అందుకే వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.